హలో అండి. ట్రెండింగ్‌లో ఉన్న స్లీవ్స్ కటింగ్ అనమాట. నేను పొడవు వచ్చేసి 12 ఇంచులు అయితే పెట్టుకున్నాను. తర్వాత చంక డౌన్ వచ్చేసి 4 ఇంచులు పెట్టాను. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి నేను 10 ఇంచులు పెట్టాను. అంటే 9.5 ఇంచు పెట్టాను. అంటే మామూలుగా 7.5 ఇంచు, తర్వాత ఎక్స్ట్రా 2.5 ఇంచు. ఇంకా చేయి లూజ్ వచ్చేసి 5 ఇంచులు, 2 ఇంచులు ఖర్చుకనమాట. అలాగే ఇప్పుడు పైన స్లీవ్స్‌కి మనం బుట్ట రావాలి కాబట్టి దానికి పొడవు 5 ఇంచులు పెట్టుకోవాలి. 5 ఇంచులు పెట్టుకొని ఇప్పుడు చంక లూజ్ ఎంతైతే ఉందో 9.5 పెట్టాం కాబట్టి దానికి సగం వచ్చేసి నేను 4.25, 4.5 అనేది అలాగ మధ్యలో ఒక లైన్ డ్రా చేసుకొని అక్కడి నుంచి షేప్ అనేది తీసుకోవాలన్నమాట. పైకి షేప్ అనేది తీసుకోవాలి. ఇంకా దాని ప్రకారంగా హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. అంటే నార్మల్ హ్యాండ్ మనం ఎలా కుట్టుకుంటామో సేమ్ అలాగే పైన ఎక్స్ట్రా ఏంటంటే ప్లీట్స్ పెట్టుకుంటాం కదా మనం కుచ్చులు రావడానికి, ఎలాస్టిక్ రావడానికి, దానికి ఎక్స్ట్రా 5 ఇంచులు అనేది తీసుకోవాలన్నట్టు. దానికి 5 ఇంచులు తీసుకొని దానికి అదే అంటే మనం నార్మల్గా బ్లౌజ్ ఎంత తీసుకున్నామో అక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. అటు ఇటు టక్స్ పెట్టుకొని చూడండి అలాగా మనం చుట్టూ ఇప్పుడు మీనా హ్యాండ్స్ అంటారు కదా అలాగే తీసుకోవాలి. కానీ దానికి 3 ఇంచెస్ తీసుకుంటారు, దీనికి 5 ఇంచెస్ తీసుకోవాలి. ఎక్కువ ప్లీట్స్ పెడితే ఎక్కువ బాగా వచ్చింది అన్నట్టు. ఇంకా క్లాత్ ఇంకా ఎక్కువ ఉంటే ఎక్కువ పెట్టుకుంటే ఇంకా బాగా వచ్చేది, పైకి లేచేది. కానీ క్లాత్ నాకు తక్కువే ఉంది, నేను ఇంకా అతుకు వేసుకున్నాను, అందుకని చెప్పేసి ఇంకా అంత నేను అనుకున్నంత బాగా రాలేదు. ఇంకా ఎలాస్టిక్ వచ్చేసి చూడండి 8 ఇంచులు ఎలాస్టిక్ అయితే తీసుకున్నాను నేను. అటు పైన నుంచి 2 ఇంచులు వదులుకోవాలి, కింద నుంచి 2 ఇంచులు అలా మార్క్ చేసుకొని చూడండి పైన 2 ఇంచులు మార్క్ చేసుకొని కింద 2 ఇంచులు మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఎలాస్టిక్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నట్టు. ఎక్కడైతే మనం మార్క్ చేసుకున్నామో పైనుంచి కింద దాకా పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. దాని మీదనే కరెక్ట్ సెంటర్లో, అది కూడా నేను సెంటర్లో జాయింట్ అనేది పడింది, ఆ జాయింట్ మీదనే స్టిచ్ చేశాను. లాక్కుంటూ ఎలాస్టిక్ని లాక్కుంటూ అలా స్టిచ్ చేసుకోవాలి. అసలు హ్యాండ్ ఎంత బాగా వచ్చిందంటే మీకు చాలామందికి నేను చెప్పేది మీకు అర్థం కాకపోతే నార్మల్ హ్యాండ్ లాగా అంటే మీనా హ్యాండ్ కుడతారు కదా సేమ్ అలాగే పైన ఎక్స్ట్రా 5 ఇంచెస్ తీసుకోండి. తీసుకొని తర్వాత ఇంక ఇదే ప్రాసెస్ చేయండి అనమాట. ఎలాస్టిక్ అనేది 8 ఇంచెస్ తీసుకొని పైనుంచి కింద నుంచి మార్కింగ్ అనేది చేసుకొని ఎలాస్టిక్ దానికి జాయింట్ చేసుకొని తర్వాత కింద ఏంటంటే 1.5 ఇంచు మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అటుపక్క ఇటుపక్క పట్టీకి 1.5 ఇంచు ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నట్టు. నేను లైనింగ్ ఏం వేసుకోవట్లేదు, నార్మల్ బ్లౌజే స్టిచ్ చేస్తున్నాను. 1.5 ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది ఇంకా క్లాత్ కాటన్ అంటే మెత్తగా ఉంది కాబట్టి పఫ్ అనేది అంత పైకి లేయలేదు. మామూలుగా మనం ఫ్యాన్సీ టైప్ అనుకోండి, నెట్టెడ్ ఫ్యాన్సీ టైప్ అనుకోండి, బాగా ఫ్రిల్స్ అనేవి బాగా పఫ్ చాలా పైకి లేసిద్ది, చాలా లుక్ అనిపించింది అనమాట. నేను ట్రెండింగ్ నేర్చుకున్నాము హ్యాండ్స్ డిజైన్ అని చెప్పేసి 3 హ్యాండ్స్ డిజైన్లకి 3 రకాలుగా అయితే కుట్టుకున్నాను. అది కూడా నేను వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఎక్కడైతే టక్స్ పెట్టుకున్నామో అక్కడి నుంచి చిన్న చిన్న ప్లీట్స్ అనేవి సెంటర్ దాకా ఇటువైపు నుంచి తిప్పుకొని కుట్టుకోవాలన్నట్టు. చిన్న చిన్న ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి.
తర్వాత సెంటర్ దాకా కుట్టిన తర్వాత ఆ ప్లీట్స్ అనేది ఆపోజిట్ వైపు పెట్టుకుని మళ్ళీ ఇక్కడ యువతల పక్క ఎక్కడైతే మనం టక్స్ పెట్టుకున్నామో అక్కడ దాకా మళ్ళీ ప్లీట్స్ పెట్టుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి, కష్టమేం కాదు. కానీ మనం క్లాత్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎలాంటి క్లాత్ తీసుకుంటే అలాగా పఫ్ అనేది బాగా కూర్చుంటుంది. ఈ క్లాత్ అనేది మెత్తగా ఉంది కాబట్టి అంత పఫ్ అనేది ఏం బాగా రాలేదు. కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాము, చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అనేది షూట్ చేశాను. ఎక్కువ శాతం తెలుగులో ఎవరు ఇలాంటి హ్యాండ్ అనేది ఎవరు పెట్టలేదు యూట్యూబ్లో కూడా. అంటే హిందీ వాళ్ళు అలా పెట్టారనమాట. అది మనకు అర్థం కాదు కదా, ఊరికే మనం స్టిచ్చింగ్ చూడడం వరకేను. ఇలాగ అయిపోయింది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇంతే, ఇంకా చాలా ఈజీ కదా. ఇంకొకటి కూడా సేమ్ ఇలాగే కుట్టుకుందాము. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఎలా హ్యాండ్ జాయింట్ చేసుకోవాలంటే చూడండి, రెండు హ్యాండ్స్ ఇలాగా రెడీ అయిపోయాయి మొత్తానికైతే. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ అనేది చేసుకుందాము. చూడండి, ఆల్రెడీ నేను టాప్ అయితే కుట్టు పెట్టుకున్నాను. దానికి హ్యాండ్ ఇప్పుడు కరెక్ట్ సెంటర్లో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ సెంటర్లో మార్కింగ్ చేసుకొని ఆ సెంటర్ నుంచి మనం ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా, ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టుకోవాలన్నట్టు. లాగకుండా, క్లాత్ అనేది లాగకుండా కుట్టుకోండి. డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఎప్పుడైనా హ్యాండ్స్ మనం డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ దేనికైనా సరే డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలన్నట్టు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి అందరూ లైక్ చేయండి, ఎందుకంటే చాలామందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది. నేను ఇంత కష్టపడి మీకోసమే కదా నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఎడిటింగ్ చేసి వీడియో తీసి ఇంత కష్టపడ్డాను కాబట్టి మీరు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట నేను ఏ వీడియో పెట్టినా కానీ. కానీ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నేను క్లారిఫై చేసేకి రెడీగా ఉన్నాను. మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను డౌట్స్ క్లియర్ చేస్తాను. చూసారు కదా, హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేయండి. ఇప్పుడు నేను మొత్తానికి ఇప్పుడు డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు వేసుకున్నాను ఒకసారి చూడండి, హ్యాండ్ అనేది పఫ్ ఎలా వచ్చేసిందో మీరే చూసారు కదా, చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తాను. లేదంటే నెక్స్ట్ వీడియోలో అనేది మీకు క్లారిటీగా చెప్తానన్నమాట. Thank you for watching.